బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక పదమూడవ వార్డులో కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతమ్మ ఆధ్వర్యంలో ప్రశాంతమ్మ ప్రజాపాలన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. మున్సిపల్ చైర్పర్సన్ సుప్రజా మురళి, పట్టణ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, జిల్లా ఉపాధ్యక్షులు ఎంవి శేషయ్య ప్రజల నుండి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్నాలుగవ వార్డులో కొన్ని సమస్యలు ఉన్నాయని తెలిపారు. వాటి కోసం కొన్నేళ్లుగా పోరాటం చేస్తున్నామని తెలిపారు. అంతేకాక వార్డులో పలువురు తమ సమస్యలను తమ దృష్టికి తీసుకుని వచ్చారని చెప్పారు. వాటిని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం జొన్నవాడ ఆలయ మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ పదమూడవ వార్డు బుచ్చిరెడ్డిపాలెం పట్టణానికి గుండెకాయ లాంటిదని తెలిపారు. కానీ వార్డుల్లో రోడ్లు, డ్రైనేజీలు, సచివాలయ సమస్యలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయని తెలిపారు. వీటిని చైర్పర్సన్, టౌన్ అధ్యక్షుల దృష్టికి తీసుకువెళ్లామన్నారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో ఆరు నెలలుగా వీటిని పరిష్కరించేందుకు అందరూ కలిసి కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నెల్లూరు ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు దయాకర్ రెడ్డి, తిరువీధి రాధాకృష్ణయ్య, వైస్ చైర్పర్సన్ పఠాన్ నస్రీన్, గుబ్బా సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైస్ చైర్మన్కు, వార్డు కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతమ్మ గారికి, మా టౌన్ అధ్యక్షులు శ్రీని సార్ గారికి, జిల్లా ఉప అధ్యక్షులు శేషన్న గారికి, జొన్నవాడ మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు గారికి, అలాగే బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులకు, సచివాలయం సిబ్బందికి, అలాగే మున్సిపల్ సిబ్బందికి, ఈ వార్డు నుండి విచ్చేసినటువంటి ప్రజలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ఈ ప్రజా సమస్యల ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ప్రతి వార్డుకు మీరే వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకొని పరిష్కరించమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు పదమూడవ వార్డులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వార్డు నుండి కొన్ని అర్జీలు రావడం జరిగింది. అందులో డ్రైన్లు, రోడ్లు రావడం జరిగింది. అవన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఇమీడియట్లీగా ఈ సమస్యకు పరిష్కారం చూపుతాము. అలాగే ఇక్కడ ఒక ఒకరు చెప్పడం జరిగింది, వాటర్ సరిగా రావట్లేదు అని. మన వాటర్ సిబ్బందిని పిలిపించి అవి వెంటనే చూడమని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా స్తంభాలు మార్చమని అడిగారు. అవి కూడా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళి మీ వార్డులో వచ్చినటువంటి అర్జీలు అన్నింటికి కూడా అన్నీ కూడా ఎమ్మెల్యే గారి ఆఫీస్కి వెళ్తాయి. అక్కడ ఆ సమస్యకు అక్కడ నుంచి మీకు ఫోన్ చేయడం జరుగుతుంది. మీ సమస్య పరిష్కారం అయిందా లేదా అని కూడా అడగడం జరుగుతుంది. కొన్ని సమస్యలు అయితే వెంటనే పరిష్కరించబడతాయి. మరికొన్ని సమస్యలు ఇంటి స్థలాలు, పెన్షన్స్ మాత్రం గవర్నమెంట్ విడుదల చేసినప్పుడు మాత్రమే అవన్నీ మీ సమస్య పరిష్కారం అవుతాయి. అర్హులై ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాలు వస్తాయి, అదేవిధంగా పెన్షన్స్ కూడా వస్తాయి.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇచ్చేసినటువంటి నాయకులకి, కూటమి నాయకులకి, వార్డు నాయకులకి, అదేవిధంగా సచివాలయ సిబ్బందికి, ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలకి అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఈ మధ్య అన్ని వార్డుల్లోనూ తిరుగుతూ వస్తున్నాము. ప్రతి వార్డులోనూ సమస్యల్ని తెలుపుకొని అర్జీ రూపంలో తెలుపుతున్నారు. ఆ అర్జీ రూపంలో వచ్చినటువంటి ప్రతి సమస్యని పరిష్కరించే దిశగా ఎప్పటికప్పుడు అత్యవసరమైన సమస్యల్ని అప్పటికప్పుడే పరిష్కరించడము, లేదనుకుంటే ఆలస్యంగా ఉండేటువంటి ఆలస్యంగానైనా పరిష్కరించడం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు పద్దెనిమిదవ వార్డులో, పదమూడవ వార్డులో యాక్చువల్గా ఈ వార్డు ఏంటంటే మా నా సొంత పుట్టినిల్లు లాంటిది ఈ వార్డు. ఇక్కడే మా ఉన్న ఉన్నాను, ఇక్కడే ఉండి అవతల నాలుగో వార్డులకి వెళ్ళున్నాము. కాబట్టి ఈ వార్డులో ప్రధానంగా ఎలక్షన్స్ అప్పుడే, లాస్ట్ టైం ఎలక్షన్స్ అప్పుడే ఈ వార్డులో ప్రధాన సమస్యగా మేము పొట్టి శ్రీరాములు బొమ్మ దగ్గర నుంచి ఆ లాస్ట్ వరకు వర్షం వచ్చినప్పుడు నీళ్లు నిలబడుతున్నాయని గతం నుంచే మనం ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు అయితేనేమి, వార్డు ఇన్ఛార్జ్ అయితేనేమి, నెల్లూరు దయాకరన్న కానీ, కౌన్సిలర్స్ అయితేనేమి, అదేవిధంగా సుబ్రహ్మణ్య నాయుడు అన్న కానీ అందరం కూడా దీనికోసం పోరాడుతూ ఉన్నాము. ఈసారి ఖచ్చితంగా ఈ పని కావాలని పట్టుబట్టున్నాము. ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఈ అంశాన్ని కావాలని అడిగి ఉన్నాము. మొన్న గ్రాంట్లో పెట్టాల్సి ఉంది. నెక్స్ట్ టైం వచ్చే గ్రాంట్లో ఖచ్చితంగా అక్కడి నుంచి అక్కడి వరకు పొట్టి శ్రీరాములు బొమ్మ దగ్గర నుంచి నేరుగా రోడ్డు కాలువ వరకు తీసుకొని మళ్ళీ సైడ్ ఉన్నటువంటి ఎక్స్టెన్షన్ రోడ్లు కూడా కలపాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ హైట్ అయితే మళ్ళీ అక్కడ నీళ్లు నిలబడతాయి. ఒకదానికొకటి కనెక్షన్ ఇది. దీని అంతటికి ఎస్టిమేషన్ వేయించుకొని ఎంత అవుతుందో చూసుకొని నెక్స్ట్ టైం గ్రాంట్లో ఖచ్చితంగా పెడతానని ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చున్నారు. ఆ హామీని ఖచ్చితంగా నెరవేరుస్తాము. అది వేసిన తర్వాతనే నెక్స్ట్ ఎలక్షన్ కూడా పోవడానికి సిద్ధంగా ఉంటాము. కాబట్టి ఈ వార్డులో ప్రధాన సమస్య అది. దాన్ని అంతేకాకుండా ఇక్కడి నుంచి బైపాస్ రోడ్డు కనెక్షన్ కూడా ఈరోజు కూడా మార్నింగ్ మేడం గారి దగ్గర కూడా ప్రస్తావించాము. దాన్ని ఏ విధంగా అయితే చేయొచ్చు ప్లాన్ చేద్దాం అన్నారు. అక్కడ ఒక ప్లాట్ ఒకటి అడ్డం ఉంది. ఆ ప్లాట్ని ఏ విధంగా చేయాలో చేసి దారి కనెక్షన్ ఇస్తే కొంత ట్రాఫిక్ నియంత్రించవచ్చు అని ప్లాన్ చేస్తున్నాము. కాబట్టి అది కూడా విజయవంతంగానైతే సక్సెస్ అయిందంటే మనకు ఈ వీధి ట్రాఫిక్తో పాటు బిజినెస్ ఏరియాగా మారుతుంది. కాబట్టి అది కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అది కూడా ఇచ్చున్నారు అర్జీ. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇళ్ల దగ్గర కంకర పోస్తున్నట్టు అర్జీ ఇచ్చున్నారు. దయచేసి ఆ కంకర యజమాని ఇబ్బందులు కలిగకుండా ఎక్కడైనా షిఫ్ట్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి మార్చుకుంటే బాగుంటుందని తెలియపరుస్తున్నాము. చిన్న చిన్న సమస్యలన్నింటినీ కూడా ఇప్పటికిప్పుడే చూసాము, వాటిని అక్కడికక్కడే పరిష్కరించే దిశగా చూస్తున్నాము. తర్వాత రేపు ఎమ్మెల్యే గారు పద్నాలుగు పదిహేను వార్డుల్లో ప్రజా దర్బార్ నిర్వహణకు మేడం గారే స్వయంగా రేపు వస్తున్నారు. అక్కడ కూడా మనం జరిగినటువంటి ఈ వార్డు సందర్భం కూడా మనం ఏమేం చేశాము కార్యక్రమాలన్నింటినీ కూడా రేపు మేడం గారు అక్కడ తెలియపరుస్తారు. ఏమేమి చేయబోతున్నారని కూడా మేడం గారు అక్కడ మనకు మొత్తం తెలియపరిచి పద్నాలుగు పదిహేను వార్డులో కూడా రేపు వినతులు స్వీకరించేటందుకు రేపు నాలుగు గంటలకు మేడం గారు మన ఆ వార్డుకు వస్తున్నారు. కాబట్టి ఈ ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి మీ వార్డుని అభివృద్ధి కోసం ఇచ్చిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తర్వాత చైర్పర్సన్ గారు
మా ఆడపడుచులకి, నాయకులకి అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పదమూడవ వార్డు బుచ్చిరెడ్డిపాళెంలో ఒక గుండెకాయ లాంటిది. కానీ సమస్యలు మటుకు చాలా ఉన్నాయి. ఏ సమస్య కూడా ఇప్పుడు సచివాలయం కానీ, ఈ రోడ్డు విషయం కానీ, డ్రైన్లు కానీ, అలా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద ఈరోజు అర్జీలు మన చైర్పర్సన్ గారికి, టౌన్ అధ్యక్షులకి ఇవ్వడం జరిగింది. ప్రశాంతమ్మ, మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి ద్వారా మన సమస్యలన్నీ కూడా నెరవేరుతాయని కోరుకుంటూ ఈరోజు మన వార్డుకు ఇచ్చేసినటువంటి మన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Please subscribe S S News A P.